రైతులు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీపై వస్తున్న వ్యతిరేకతను పక్కదారి పట్టించేందుకు రేవంత్ రెడ్డి కాళేశ్వరంపై దుర్మార్గపు ప్రచారాలు చేస్తూ విచారణకు సీబీఐకి అప్పజెప్పారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు జనగామ BRS పార్టీ నాయకులు. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ సీబీఐకి అప్పగిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నేడు జనగామ BRS పార్టీ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం జనగామ ఆర్టీసీ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు.
ఏ విచారణ కూడా తేలక ముందుకే సిబిఐ కూడా అప్పగిస్తున్నారంటే ఇది దురుద్దేశంగా కేసీఆర్ గారును జైల్లో పట్టే ఉద్దేశంతో చేస్తున్నారు అనేది 100కు 100% నిజం. మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడుతుంటే, రైతాంగం యూరియా లేక ఇబ్బంది పడుతుంటే ఇలా చూస్తున్నాం మనం. ఏ షాపు ముందు పోయినా కూడా పార్టీ లెవెల్ షాపుల ముందు కనీసం ఒక కిలోమీటర్ మేరకు ఇలా లైన్ కట్టి యూరియా కోసం రైతులు అల్లకెళ్తుంటే మరి యూరియా మీద అటువంటి సోయి ఎలా లేక సిబిఐ మీద సోయి వచ్చింది.
BRS పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒకటి ఆలోచన, ఈరోజు BRS ప్రభుత్వం వారు ఏదైతే ఆశయం కోసం పార్టీని తీసుకొచ్చి మరి కొనసాగిస్తున్నారో అవన్నిటి కూడా ప్రజలలో మరి ఎంతో విధంగా మంచి పేరు వచ్చింది అనే ఉద్దేశంతో ఆ రోజు మరి దాన్ని ఏ రకంగా మనం బదనాం చేయాలనేది ఒకటే కుట్ర తప్ప వేరే కుట్రే లేదు. ఎప్పుడు కూడా ఎవరు చేయనటువంటి మరి పని పథకాలను కూడా ఈ రోజు ప్రజలకు తీసుకొచ్చి అందరికీ గడప గడప అందించినటువంటి ఘనత కేసీఆర్ గారిదే. మరి ఈ రోజు ఇంకా కూడా మరి నిన్న అసెంబ్లీ అప్పటికప్పుడు ఆగ మేఘాల మీద మరి కాళేశ్వరం రిపోర్టు నివేదికను తీసుకొచ్చి అసెంబ్లీలో చర్చిస్తామని చెప్పి ఇంకా కూడా సిబిఐ ఎంక్వైరీ పెడతాం. మరి కాళేశ్వరం రిపోర్టు
ఏదో చిన్న టెక్నికల్ మిస్టేకో లేకుంటే భౌగోళికంగా యాదృచ్ఛికంగా జరిగినటువంటి కొంత పునాదులలో రెండు పిల్లర్లు కుంగిపోతే ప్రాజెక్టే కొట్టుకోపోయిందనేది 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వము ఇవి అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకొని ఈరోజు గద్దె మీదకి ఎక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 2 ఏళ్ల నుంచి కూడా దాన్ని ఒక 400 కోట్లు పెడితే రిపేర్ అయ్యేదానికి దానికి ముట్టుకోక కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, రైతులకు కష్టాలు తెచ్చిపెట్టాలి, రైతుల నడ్డి విరగొట్టాలనే విధంగా ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని అష్ట కష్టాలు పెట్టినటువంటి ప్రభుత్వము ఇది కొనసాగదు. నిన్న అసెంబ్లీలో మనం అందరం చూసినాం, పీసీ ఘోష్ కమిషన్ గత 2 ఏళ్ల నుంచి కష్టపడి కొండను దొవ్వి ఎలుకని పట్టినట్టుగా చందంగా ఈరోజు ఆ రిపోర్టు మన అసెంబ్లీలో ప్రవేశపెడితే దాని మీద 10 మంది మంత్రులు అటాక్ చేస్తే ఒక హరీష్ దానికి జవాబు చెప్పి తిప్పికొట్టినటువంటి సంఘటన తెలంగాణ ప్రజానీకం చూస్తుంది. అందుకే అందులో ఉన్నటువంటి వాస్తవాలు మాట్లాడాలి, ప్రజలకు న్యాయం చేయాలి తప్ప ప్రభుత్వాన్ని ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేసేటువంటి పని పక్కకు పెట్టి.
నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన పీసీ కమిషన్ బోర్డు అది ఒక దొంగ కమిషన్ రిపోర్టు. తర్వాత మన హరీష్ అన్న దానికి తీవ్రంగా ఖండించి వాస్తవాలు చెప్పిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి అన్ని అబద్ధాలు చెప్పి ఇది కావాలని ఈ యొక్క కుట్ర. మా కేసీఆర్ గారు 10 సంవత్సరాలలో తెలంగాణకు ఎంత మంచి మేలు చేసిండో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క రైతు ఈరోజు 10 సంవత్సరాల ముందు రైతులు ఎట్లా ఉండే, ఈ రోజు రైతుల పరిస్థితి ఎట్లా ఉంది. ఆనాడు కేసీఆర్ గారు అసెంబ్లీలో అందరి ముంగడే చెప్పిర్రు, ఒకవేళ కాంగ్రెస్ కి మీరు నమ్మి ఓటేస్తే మీరు బతుకులు ఆగమవుతాయి, మళ్ళీ ఆ చెప్పులు లైన్లు వస్తాయి, మళ్ళీ మీ పాస్బుక్ల లైన్లు వస్తాయి, రైతులు మళ్ళీ పొద్దున్న నుంచి రాత్రి వరకు లైన్లో నిలబడాల్సి వస్తుందని ఆ రోజు మన ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారు ఓపెన్ గా చెప్పారు. అయినా పబ్లిక్ ఈ రోజు దొంగ మాటలు ఇలా నమ్మి కాంగ్రెస్ గెలిపేయడం జరిగింది. తర్వాత ఈ రోజు మేము చెప్పాల్సిన అవసరం లేదు, ఏ ఊర్లో చిన్న ఊర్లో వెళ్ళినా, ఏ పల్లెలో, ఏ గ్రామాలు వెళ్ళినా రైతులు యూరియా కోసం పెద్ద పెద్ద లైన్లు పెట్టేసి.